హాయ్ అండి, నమస్తే ఫ్రెండ్స్. ఇవాళ మీకు చూపించే రెసిపీ ఏంటంటే హోటల్ స్టైల్ crispy ravva dosa అండి, ఇంకా పల్లి కొబ్బరి చట్నీ అండి. ఈ రెండు చాలా బాగుంటాయి అనమాట. ఇవాళ మీకు చేసి చూపించబోతున్నానండి. ఒక కప్పు బొంబాయి రవ్వని ఒక గిన్నెలోకి పోసుకున్న తర్వాత అలాగే దీంట్లోకి ఒక కప్పు బియ్య పిండి, అరకప్పు వరకు మైదా పిండి వేస్తున్నానండి. రెండు పచ్చిమిరపకాయలు సన్నగా కట్ చేసేసుకుని ముక్కల కింద వేసేసుకుంటున్నాను. అలాగే ఒక ఉల్లిపాయను కూడా ఈ విధంగా సన్నగా ముక్కలుగా కట్ చేసేసుకుంటున్నాను. కొంచెం కొత్తిమీర కూడా వేసుకుంటున్నానండి. అలాగే క్యారెట్ తురుముకొని వేసేసుకుంటున్నాను, రెండు క్యారెట్ల వరకు. తగినంత సాల్ట్ వేసేసుకుంటున్నాను. జీలకర్ర కూడా ఒక స్పూన్ వరకు వేస్తున్నానండి. ఇవన్నీ పిండిలో కలిసేలాగా ఒకసారి విస్కర్తో కలిపేసేసుకోవాలండి. ఇదిగోండి, నేనైతే కలిపేసేసుకున్నాను. ఫ్రెండ్స్, ముందుగా నా ఛానల్ చూస్తున్న వాళ్ళైతే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇదిగోండి, కలిపేసుకున్న తర్వాత దీంట్లోకి ఒక కప్పు వరకు పుల్ల మజ్జిగ పోసుకుంటున్నాను. మీరు కావాలంటే పెరుగు కూడా వేసుకోవచ్చు. మజ్జిగ పోసుకున్న తర్వాత ముందుగా రెండు కప్పుల వరకు నీళ్లు పోసుకుంటున్నానండి. నీళ్లు పోసుకున్న తర్వాత విస్కర్తో ఉండలు లేకుండా కలుపుకోవాలి ఈ మిశ్రమాన్ని. అప్పటికప్పుడు దోశ తినాలనుకుంటే ఈ విధంగా ఇన్స్టెంట్గా రవ్వ దోశ వేసేసుకోవచ్చండి. చాలా తొందరగా అయిపోతుంది అనమాట. ఇదిగోండి, కలుపుకున్న తర్వాత కొంచెం చిక్కగా ఉంది కదా, మళ్ళీ దీంట్లోకి రెండు కప్పుల వరకు నీళ్లు పోస్తున్నాను. నీళ్లు పోసుకున్న తర్వాత మరొకసారి కలిపేసేసుకోవాలండి ఈ పిండిని. ఈ రవ్వ దోశ పిండి అనేది కొంచెం పలుచగా ఉండాలండి. ఇదిగోండి, ఇక్కడ మీకు తీసి చూపిస్తున్నాను చూడండి, కన్సిస్టెన్సీ అనేది ఈ విధంగా పలుచగా ఉండాలన్నమాట. ఇప్పుడు మూత పెట్టేసుకుని ఒక పది నిమిషాల పాటు పక్కన పెట్టేసుకోవాలండి. ఇప్పుడు చట్నీ ప్రిపరేషన్ చేసుకుందాం. అరకప్పు వరకు పల్లీలు వేసుకుంటున్నానండి. పల్లీల్ని స్టవ్ మీడియం ఫ్లేమ్లో పెట్టేసుకుని పచ్చివాసన పోయేంత వరకు వేయించుకోవాలి. కొంచెం కలర్ చేంజ్ అవ్వాలండి. ఇదిగోండి, ఇక్కడ పల్లీలు వేగిపోయాయి కదా. ఇవి వేగడానికి ఒక ఐదు నిమిషాలు టైం పట్టిందండి. ఈ పల్లీల్ని ఒక ప్లేట్లోకి తీసేసుకుందాము. తీసుకుని పొట్టు తీసుకుని పెట్టేసుకోవాలండి. అదే బాండీలో రెండు స్పూన్ల వరకు నూనె వేసేసుకోవాలి. ఒక ఐదు పచ్చిమిరపకాయల్ని ఈ విధంగా ముక్కలుగా కట్ చేసేసుకొని నూనెలో వేయించేసేసుకోవాలండి. ఇప్పుడు ఈ పచ్చిమిరపకాయలని గరిటతో కలుపుకుంటూ ఒక నిమిషం పాటు వేయించుకోవాలండి. ఇదిగోండి, చూసారా, ఇక్కడ వేగిపోయాయి కదా. ఇప్పుడు ఈ పచ్చిమిరపకాయలని మిక్సీ జార్లో వేసేసుకోవాలండి. ఇదిగోండి, నేనైతే వేసేసుకున్నాను కదా. ఇప్పుడు దీంట్లోకి ఒక స్పూన్ ఆవాలు, అర స్పూన్ వరకు మినపప్పు, అర స్పూన్ వరకు జీలకర్ర వేసేసుకుని, అలాగే ఒక ఎండుమిర్చిని ముక్కలుగా కట్ చేసేసుకుని వేసుకుని కరివేపాకు కూడా వేసేసుకుంటున్నానండి. ఇవి చిటపట అనేంత వరకు వేయించేసుకుని స్టవ్ ఆఫ్ చేసేసుకుని వీటిని పక్కన పెట్టేసుకోవాలి. ఇదిగోండి, పల్లీలు చల్లారిపోయిన తర్వాత పొట్టు కూడా తీసేసుకున్నానండి. ఇప్పుడు ఈ పల్లీల్ని మనం ముందుగా వేయించి ఉంచుకున్న పచ్చిమిరపకాయలు దాంట్లో వేసేసుకోవాలి. మొత్తం అంతా వేసేసుకోవాలండి. వేసుకున్న తర్వాత దీంట్లోకి రెండు స్పూన్ల వరకు వేయించిన శనగపప్పు వేసేసుకోవాలి. అలాగే నాలుగు వెల్లుల్లి రెబ్బలు కూడా వేసేసుకోవాలండి. తగినంత సాల్ట్ వేసేసుకోవాలి. ఒక అరచెక్క కొబ్బరిని ఈ విధంగా ముక్కలుగా కట్ చేసేసుకొని శుభ్రంగా కడిగి వేసుకుంటున్నానండి. అలాగే దీంట్లోకి తగిన నీళ్లు పోసేసుకొని చాలా మెత్తగా గ్రైండ్ చేసేసుకోవాలండి. ఇదిగోండి, ఇక్కడ చూపిస్తున్నా చూడండి, ఈ విధంగా ఉండాలి చట్నీ అనేది కొంచెం పలచగాను. ఇప్పుడు దీంట్లోకి మనం ముందుగా వేయించి ఉంచుకున్నాం కదా పోపు అనేది, ఇప్పుడు దీంట్లోకి వేసేసుకొని ఒకసారి కలిపేసేసుకోవాలండి. ఈ పోపు మొత్తం చట్నీకి కలిసేలాగా ఒకసారి కలిపేసేసుకోవాలండి. ఇంతేనండి, హోటల్ స్టైల్ పల్లి కొబ్బరి చట్నీ రెడీ అయిపోయింది. చాలా రుచిగా ఉంటుందండి. ఇప్పుడు మూత పెట్టేసుకుని దీన్ని పక్కన పెట్టేసుకుందాము. ఇప్పుడు పది నిమిషాల తర్వాత నానబెట్టి ఉంచుకున్న ఈ రవ్వ దోశ పిండిని ఒకసారి కలిపేసేసుకుందామండి. చూడండి ఫ్రెండ్స్, ఇక్కడ గరిటతో కలుపుతుంటే ఈ మిశ్రమం అనేది కొంచెం పలుచగా ఉంది కదా. మీకు కనుక కొంచెం తిక్కుగా అనిపిస్తే అరకప్పు వరకు నీళ్ళు కలుపుకోండి, కానీ పలుచగా ఉండాలండి ఈ మిశ్రమం అనేది. ఇప్పుడు స్టవ్ హై ఫ్లేమ్లో పెట్టేసుకుని పెన్నాన్ని బాగా వేడి చేసుకుని ఒక చుక్క నూనె వేసేసుకుని ఈ విధంగా టిష్యూ పేపర్తో కానీ స్ప్రెడ్ చేసేసుకోవాలి నూనె మొత్తం. పెన్నం బాగా వేడైన తర్వాత పిండిని ఒకసారి కలిపేసేసుకొని ఈ పెన్నానికి ఎంత దోశ పడుతుందో అంత పిండిని కొంచెం కొంచెంగా వేసేసుకోవాలండి. ఇదిగోండి, ఈ వీడియోలో చూపిస్తున్నట్లుగా వేసేసుకోవాలి ఫ్రెండ్స్. ఫ్రెండ్స్, ఈ రవ్వ దోశ వేసేటప్పుడు స్టవ్ మాత్రం హై ఫ్లేమ్లోనే ఉండాలండి. అప్పుడే దోశ అనేది ఈవెన్గా కాలుతుంది. ఇదిగోండి, ఇలా దోశ వేసుకున్న తర్వాత ఒక నిమిషం కాలనిచ్చి అప్పుడు దీనికి రెండు స్పూన్ల వరకు నూనె వేసేసుకోవాలి. ఈ రవ్వ దోశ అనేది కొంచెం నూనె ఎక్కువ పడుతుందండి, రెండు మూడు స్పూన్ల వరకు. నేనైతే మూడు స్పూన్ల వరకు నూనె వేసేసుకున్నానండి. చుట్టూ వేసేసుకొని ఇలా దోశ పైన కూడా వేసేసుకున్నాను. ఇప్పుడు ఈ పెన్నాన్ని మంట ఎటువైపు మళ్ళుతుందో అటువైపు సమానంగా ఇలా పెన్నాన్ని జరుపుకుంటూ కాల్చుకోవాలి. అప్పుడే పచ్చి లేకుండా ఈ రవ్వ దోశ అనేది సమానంగా కాలుతుందండి ఎర్రగాను. చూడండి ఫ్రెండ్స్, ఇక్కడ రవ్వ దోశ అనేది కొంచెంగా కాలిందండి, ఇంకొంచెం పచ్చి ఉంది. అట్ల కాడుతో ఈ విధంగా అనుకుని మరొక నిమిషం పాటు ఈ రవ్వ దోశని కాల్చుకోవాలండి. ఇదిగోండి, ఒక నిమిషం తర్వాత సైడ్స్ అన్ని లూజ్ చేసేసుకోవాలి. ఫ్రెండ్స్, ఈ రవ్వ దోశని మినపట్టులాగా రెండో వైపు తిరగవేయకూడదండి, ఒకవైపుగే కాల్చుకోవాలి. అప్పుడే క్రిస్పీగా ఉంటుంది. రెండో వైపుకి తిరగవేశారంటే ఈ రవ్వ దోశ మెత్తగా అయిపోతుందండి. ఈ రవ్వ దోశని నేను ప్లేట్లో పెట్టేసుకున్న తర్వాత రెండోసారి కూడా వేసి చూపిస్తున్నానండి. పిండి ఒకసారి కలిపేసేసుకొని ఈ విధంగా పెన్నానికి ఎంత పడుతుందో దోశ అంత దోశ వేసేసుకోవాలి. కొంచెం కొంచెంగా పిండి పోసుకుంటూను. స్టవ్ మాత్రం హై ఫ్లేమ్లోనే ఉండాలండి. ఇలా పిండి పోసుకున్న తర్వాత ఒక నిమిషం పాటు ఈ దోశని కాలనివ్వాలండి. కాలిన తర్వాత రెండు మూడు స్పూన్ల వరకు చుట్టూరా దోశ పైన వేసేసుకోవాలి నూనెని. అలా ఒక నిమిషం పాటు కాల్చుకోవాలండి, ఎర్రగా అయ్యేంత వరకు. కాల్చుకున్న తర్వాత దీన్ని ఫోల్డ్ చేసేసుకోవాలి. కానీ ఈ రవ్వ దోశ వేసేటప్పుడు మాత్రం దోశని తిరగవేయకూడదండి, ఒకవైపే కాల్చుకోవాలి. అలాగే స్టవ్ని హై ఫ్లేమ్లో పెట్టేసుకొని ఈ దోశలు వేసుకోవాలండి. అప్పుడే ఈ రవ్వ దోశలు బాగా కాలి ఎర్రగా వస్తాయండి, క్రిస్పీగా కూడా వస్తాయి, చాలా రుచిగా ఉంటాయండి. చూడండి friends, hotel style crispy rava dosa ready అయిపోయింది. అంతేకాకుండా హోటల్ స్టైల్ పల్లి కొబ్బరి చట్నీ కూడా రెడీ అయిపోయిందండి. ఈ రెండు కాంబినేషన్ చాలా బాగుంటుంది. ఇదిగోండి, మీకు ఒక దోశ తీసి చూపిస్తున్నాను చూడండి ఫ్రెండ్స్. చూసారా, మంచి కలరును క్రిస్పీగా కూడా ఉందండి దోశ అనేది. ఇప్పుడు లోపల చూపిస్తున్నానండి, దోశ అనేది పర్ఫెక్ట్గా కాలిందండి. ఇప్పుడు దీన్ని ఒక ముక్క తుంచేసేసుకొని చట్నీలో ముంచుకొని తినేయడమేనండి. అప్పటికప్పుడు ఈ రవ్వ దోశల్ని వేసేసుకొని తినేయచ్చండి. ఇన్స్టెంట్ బ్రేక్ఫాస్ట్ అనమాట. ఫ్రెండ్స్, మీరు కూడా మీ ఇంట్లో ఈ హోటల్ స్టైల్ రవ్వ క్రిస్పీ దోశని అండ్ పల్లి కొబ్బరి చట్నీని ఒకసారి ట్రై చేసి మీకు ఎలా వచ్చిందనేది నాకు కామెంట్ సెక్షన్లో చెప్పండి. కామెంట్ చేయడం మాత్రం మర్చిపోకండి. ఫ్రెండ్స్, మీరు ఈ వీడియో చూసిన తర్వాత ఈ రెసిపీ కనుక నచ్చినట్లయితే ఒక లైక్ చేసి అలాగే మీ ఫ్రెండ్స్కి బంధువులకి షేర్ చేయండి. మరిన్ని రెసిపీస్ కోసం నా ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. సబ్స్క్రైబ్ బటన్ పక్కన బెల్ బటన్ ఉంటుంది కదండి, అదొకసారి యాక్టివేట్ చేశారంటే నేను చేసే వీడియోలని మీకు ముందుగానే వచ్చేస్తాయండి.